Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ Naga Srinivas. A W S Solutions Architect Associate course free videos మన దగ్గర మళ్ళీ స్టార్ట్ చేసామండి. అంటే ఇంతకు ముందర మన మన ఛానల్ స్టార్టింగ్లో టూ థౌజండ్ వన్ నుంచి చూసుకుంటే చాలా వీడియోస్ నేను ఏడబ్ల్యూఎస్ రిలేటెడ్గా మన ఛానల్లో పోస్ట్ చేశాను. అయితే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే టైం అప్పుడే ఒక టూ టు త్రీ ఇయర్స్ అయిపోవడం వల్ల చాలా వీడియోస్ మనకి పాతవైపోయాయి. ఓకే, అప్పటి user interface two to three years back ఉన్న యూజర్ ఇంటర్ఫేస్ ఇప్పటి యూజర్ ఇంటర్ఫేస్ చూసుకుంటుంటే ఏడబ్ల్యూఎస్ మేనేజ్మెంట్ కన్సోల్లో చాలా చేంజెస్ వచ్చాయి. ఓకే, that's why చాలామంది స్టూడెంట్స్ ఏమని అడిగారంటే, సార్ మళ్ళీ ఒకసారి కొన్నిసారి రిఫ్రెష్మెంట్ ఉంటుంది, చాలా కొత్త కంటెంట్ వచ్చింది కదా, అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేయమని చెప్పి అడిగారు. సో అలా మీ అందరికీ కూడా కొత్త టా ఏవైతే చేంజెస్ వచ్చాయో, అది ఐఏఎంలో కావచ్చు, ఎస్ త్రీ, వీపీసీ ఇలాంటి ప్రతి దాంట్లోనూ మనకి ఏమేమి చేంజెస్ వచ్చాయో అలాంటివన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ సిరీస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇవి ఇది మొదలెడుతున్నానండి. Okay, weekly two to three videos start చేస్తాను. ఓకే, మీకు ప్రొవైడ్ చేస్తాను. కంప్లీట్గా కంటెంట్ అనేది అయితే తెలుగులో ఉంటుంది. ఓకేనా గైస్, మీ అందరి వైపు నుంచి నాకు ఒక హెల్ప్ ఏం కావాలంటే అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, లైక్ బటన్ మీద క్లిక్ చేయడం, ఒక కామెంట్ షేర్ చేయడం ద్వారా మీ అందరూ నాకు హెల్ప్ చేస్తే మన ఛానల్ ఇంకా బాగా గ్రో అప్ అవుతుంది. మీకు ఇంకా మంచి కంటెంట్ నేను షేర్ చేయగలుగుతాను. అలాగే మన Telegram channel, Instagram page, WhatsApp channel అందరూ కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడ చూసుకుని మీరు అందరూ కూడా జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నేను cloud computing channel at Gmail dot కామ్లో నన్ను కాంటాక్ట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? సో నెమ్మదిగా చేసు చేసుకుందాం. ఓకే, వీక్లీ ఒక టూ టు త్రీ వీడియోస్ చొప్పున చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ ఇంట్రడక్షన్లో మీకు ఏంటంటే అసలు క్లౌడ్ అంటే ఏంటి అన్న దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి మీకు నేను రిఫ్రెష్మెంట్ ఇచ్చి ఆ తర్వాత ఏడబ్ల్యూఎస్లోకి వెళ్తాను. ఓకేనా? అసలు క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, దాని అడ్వాంటేజెస్ ఏంటి, టైప్స్ ఆఫ్ క్లౌడ్ కంప్యూటింగ్ ఏమున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మనం మాట్లాడదాం. ఓకేనా? ఆ తర్వాత ఒక టూ టు త్రీ వీడియోస్ జనరల్గా క్లౌడ్ అంటే ఏంటి అన్నది మాట్లాడుకున్న తర్వాత అప్పుడు ఏడబ్ల్యూఎస్లోకి మనం వెళ్దాం. ఓకేనండి? అసలు క్లౌడ్ ఇంట్రొడక్షన్, దాని అడ్వాంటేజెస్ చూసే ముందర మనం ఒక జనరల్ టాపిక్ ఒకటి చూద్దాం. అసలు ఒక సాఫ్ట్వేర్, అది ఒక జూమ్ లాంటి ఒక మీటింగ్ సాఫ్ట్వేర్ కావచ్చు, లేకపోతే జీమెయిల్ లాంటి ఒక మెయిలింగ్ ప్లాట్ఫామ్ కావచ్చు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, ఏదైనా సరే ఒక సాఫ్ట్వేర్ని కంప్లీట్గా డిజైన్ చేసి ఒక డెవలపర్ అనేవాడు చేసిన తర్వాత ఒక మార్కెట్లోకి అది రావాలి అంటే ఈ డిజైన్ చేసే అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నప్పటి నుంచి మొదలు పెడితే అది మార్కెట్లోకి వరకు వచ్చే వరకు మనకి ఈవెన్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత కూడా దాని మెయింటెనెన్స్లో మనకి చాలా సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ అవసరం అయితే ఉంటూ ఉంటుందండి. లైక్ మనకి సర్వర్స్ అయితే ఖచ్చితంగా కావాలి. స్టోరేజ్ కోసం కూడా మనం సర్వర్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం, డేటాబేస్ సర్వర్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం, network setup, software, analytics, intelligence ఇలాంటి రకరకాలు అన్నమాట. వీటిలన్నింటి సపోర్టు మనకు ఉంటేనే ఒక సాఫ్ట్వేర్ని మనం ఒకటి డెవలప్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేయగలుగుతాం. అందులో ఇంటెలిజెన్స్, ఎనలైటిక్స్ లాంటి పాత్ర పూర్తిగా ఉంటుందా అంటే ఆప్షనల్ కావచ్చు, కానీ మిగిలినవైతే హండ్రెడ్ పర్సెంట్ కావాలి. సో ఇలాంటి సర్వీసెస్ అన్నింటినీ కూడా మనం మామూలుగా నాన్ క్లౌడ్ ఎన్వైర్న్మెంట్లో మనం చూసామనుకోండి, ఇవన్నీ కూడా ముందరే మనం హై ఇన్వెస్ట్మెంట్ చేసి అవన్నీ కూడా పర్చేస్ చేయాల్సి ఉంటుంది. దానికి సొల్యూషన్గా ఏం చెప్తున్నారంటే ఈ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడ్ చేసేవాళ్ళు, క్లౌడ్ సర్వీస్ మేము ఇవే ప్రొవైడ్ చేస్తాం. ఏం చేస్తాం? క్లౌడ్ కంప్యూటింగ్ ద్వారా. అంటే క్లౌడ్ కంప్యూటింగ్ అంటే ఏంటి అంటే కనుక, క్లౌడ్ కంప్యూటింగ్ అంటే it is the delivery of computing services. మనకి కావాల్సిన సర్వర్సే కావచ్చు, మనకి కావాల్సిన స్టోరేజ్, మనకి కావాల్సిన డేటాబేస్ సర్వర్స్, మనకి కావాల్సిన నెట్వర్క్ సెక్యూరిటీ రిలేటెడ్గా with high availability, software, analytics, intelligence, ఇలాంటి ప్రతి ద సర్వీస్ని కూడా మీరు ఇనీషియల్గా ఒక్క రూపాయి కూడా ముందర పెట్టాల్సిన అవసరం లేకుండా via internet, over the internet. ఇక్కడ ఇంటర్నెట్ అనే మాటనే క్లౌడ్ అంటున్నారు అనమాట. అంతకు మించి ఏం లేదు, దాన్ని ఏదో శాటిలైట్ ద్వారా మనకి ప్రొవైడ్ చేయట్లేదు. ఇలా ఇంటర్నెట్ ద్వారా ప్రొవైడ్ చేసే సర్వీస్ని క్లౌడ్ అని చెప్పి చెప్తున్నారనమాట. ఓకే, మనకి కావాల్సిన ఇవే ఇవే సర్వీసెస్. అఫ్కోర్స్ మనం నాన్ క్లౌడ్ ఎన్వైర్న్మెంట్లో కూడా ఇవే యూస్ చేస్తూ ఉంటాం ఒక సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ని డెవలప్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేసే క్రమంలో. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మీరు అవన్నీ కూడా పర్చేస్ చేయాలి ఫస్ట్. మీకు సర్వర్స్ కావాలా ఖచ్చితంగా కొనుక్కోవాలి, స్టోరేజ్ కావాలా సర్వర్స్ కొనుక్కోవాలి, డేటాబేస్ కావాలా లైసెన్స్ పర్చేస్ చేయాలి, నెట్వర్క్ రిలేటెడ్ హార్డ్వేర్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మీరు కొనుక్కుని మీ ఆఫీస్లోని ఒక సర్వర్ రూమ్లో అవన్నీ సెటప్ చేసుకుంటూ నెట్వర్క్ రిలేటెడ్గా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీని మనం ఫాలో అవుతూ ఈ సర్వీసెస్ని మనం మార్కెట్లోకి రిలీజ్ చేస్తాం. Different different network protocols, LAN, WAN, WAN ఇలాంటివి ఏవేవో చెప్తూ ఉంటారు. ఇవన్నింటినీ మనం ఫాలో అవుతూ మనం మన ప్రోడక్ట్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తూ ఉంటుంది? High investment. మనం ముందరే millions and millions of rupees or dollars అక్కడ ఇన్వెస్ట్ చేసి మాత్రమే ఆ సర్వీసెస్ని మనం పొందగలుగుతాం.
ఓకే, ఆ తర్వాత వాటిలో ఏమైనా చేంజెస్ వస్తున్నా, లైక్ సర్వర్స్, ఇవాళ ఉన్న సర్వర్ రేపు ఆ కాన్ఫిగరేషన్ తోటి ఉన్న సర్వర్ రేపటికి అది కొంచెం ఓల్డ్ అయిపోవచ్చు, మళ్ళీ కొత్తది కొనుక్కోవాలి, లేకపోతే దీన్ని అప్గ్రేడ్ చేయించుకోవాలి. సా నెట్వర్క్ రిలేటెడ్గా, సెక్యూరిటీ రిలేటెడ్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్యాచెస్ అన్ని అప్డేట్ చేయించుకోవాలి. సో ఇలాంటివన్నీ కూడా నాన్ క్లౌడ్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నప్పుడు వీటిలన్నింటిలోనూ మనకి సపోర్ట్ చేస్తూ మీరు ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఓకే, వాడుకోండి, రెంట్ బేసిస్లో వాడుకోండి, end of the month bill ఎంత వస్తుందో అది పే చేసుకోండి అని చెబుతూ మనకి ప్రొవైడ్ చేస్తున్న సర్వీసే క్లౌడ్ సర్వీస్ అన్నమాట. అఫ్కోర్స్ ప్రతి దాంట్లోనూ అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ రెండూ ఉంటాయండి. ఏ సర్వీసు కూడా హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజెస్ ఉండవు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ డిసడ్వాంటేజెస్ ఉండవు. ఓకే, క్లౌడ్లో ఉండే అడ్వాంటేజెస్ క్లౌడ్లో ఉంటాయి, నాన్ క్లౌడ్లో ఉండే అడ్వాంటేజెస్ నాన్ క్లౌడ్లో ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడు క్లౌడ్ అడ్వాంటేజెస్ ఏమున్నాయి అని చూసామనుకోండి, కాస్ట్ పరంగా మీకు అద్భుతమైన సపోర్ట్ ఉంటుందన్నమాట. చాలా తక్కువలో మీరు మీ ప్రొడక్ట్స్ని డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఎంతసేపు యూజ్ చేసుకున్నారో దానికే పే చేస్తూ ఉంటారు. ఓకే, మ్యాన్ పవర్ పరంగా చాలా తక్కువలో మీకు వర్క్ అయిపోతుందన్నమాట. Speed and agility, speed network పరంగా చూసుకున్నా, సెక్యూరిటీ పరంగా చూసుకున్నా ఈ అడ్వాంటేజెస్ అనేవి చాలా ఉంటాయన్నమాట మనకి. అలాగే global deployment deployment in minutes అంటే, ఇప్పుడు గ్లోబల్ డిప్లాయ్మెంట్ అంటే మీరు ఏదైనా ఒక వెబ్సైట్ స్టార్ట్ చేస్తారండి, మీ వెబ్సైట్కి మెయిన్ వ్యూవర్స్ ఎవరు అన్న దాన్ని బేస్ చేసుకుని, సపోజ్ మన నాకు ఎక్కువ వ్యూవర్షిప్ వచ్చి కెనడా నుంచే వస్తుందనుకోండి, నేను కెనడాలో నా సర్వర్స్ని హోస్ట్ చేసుకోవచ్చు, నా సర్వర్స్ని అక్కడ క్రియేట్ చేసుకుని నా వెబ్సైట్ అక్కడ హోస్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు యూఎస్ నుంచి ఎక్కువ వస్తున్నారు, లేకపోతే ఏదో గల్ఫ్ కంట్రీస్ నుంచి నాకు వ్యూవర్షిప్ ఎక్కువ ఉందంటే అక్కడ సర్వర్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు, అక్కడే మన వెబ్సైట్ హోస్ట్ చేసుకోవచ్చు. దానివల్ల ఏం జరుగుతుంది, మనకి ఎక్కడి నుంచి మన వెబ్సైట్కి రీచబిలిటీ ఎక్కువ వస్తుందో అక్కడే మనం ఫిజికల్గా సర్వర్ని క్రియేట్ చేసుకోవచ్చు, విర్చువల్గా మనం కనెక్ట్ అయ్యి వర్క్ చేసుకోవచ్చు. అలాగే అక్కడే మన వెబ్సైట్స్ని హోస్ట్ చేసామంటే మన వ్యూవర్స్కి చాలా తక్కువ లేటెన్సీ తోటి మన సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేయొచ్చు అనమాట మనం. అలాగే డిజాస్టర్ రికవరీ అండ్ బ్యాకప్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏదైనా ప్రాబ్లం వచ్చి మన సర్వర్ అనేది ప్రాబ్లం వచ్చి అది ఏదైనా అవైలబుల్ కాని పరిస్థితి వచ్చిందంటే మనకి ఏడబ్ల్యూఎస్ వాళ్ళైనా ఏ అత ఏ ఇతర క్లౌడ్ని తీసుకున్నానండి, నేను ఒక పర్టికులర్ ఏడబ్ల్యూఎస్ అనే చెప్పట్లేదు, మీరు ఏ క్లౌడ్ సర్వీస్ తీసుకున్నా మీకు చాలా చక్కటి హెల్ప్ అనేది అవైలబుల్ అవుతుంది అన్నట్టు. బ్యాకప్స్ రిలేటెడ్గా కూడా మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం ఒక ఒక స్ట్రక్చర్ డిఫైన్ చేసేస్తాం, నాకు ఈ టైంలో ప్రతిరోజు బ్యాకప్ కావాలి, ఆటోమేటిక్గా బ్యాకప్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఇమీడియట్గా మన డేటాను రికవర్ చేసుకోవచ్చు. హై అవైలబిలిటీ అండ్ రిలయబిలిటీ, అలాగే ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ అప్డేట్స్. మనం ఏదైనా ఒక ఆపరేటింగ్ సిస్టమ్ రిలేటెడ్గా లేకపోతే ఒక డేటాబేస్ మీరు తీసుకున్నారు, దాంట్లో ఏమైనా ఆ ప్యాచెస్, చిన్న చిన్న ప్యాచెస్ are updates లాంటివి వస్తే చాలా వరకు సర్వీస్ ప్రొవైడర్లే ఆ ప్యాచెస్ అన్నిటిని ఫిక్స్ చేసేస్తారండి. ఓకే, మనం ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ కావాల్సినంత అవసరం లేదు. జస్ట్ మనం ఆ కావాల్సిన సెటప్ని కాన్ఫిగర్ చేసుకుంటే సరిపోతున్నాడు, మిగిలినంతా కూడా సర్వీస్ ప్రొవైడర్లే చేసేస్తారు. ఓకేనా? సో ఇలాంటి సర్వీసెస్ మనకి ప్రొవైడ్ చేస్తున్న వాళ్ళు మార్కెట్లో సవా లక్ష మంది ఉన్నారండి. వాళ్ళల్లో ఎక్కువ మేజర్ స్టేక్ హోల్డ్ అంటే పర్టికులర్గా మనం ఇండియా పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నామంటే ఎక్కువగా మీకు ఎలా ఉంటుందంటే ఏడబ్ల్యూఎస్, ఎజ్యూర్, జీసీపీ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వీటిలో ఏడబ్ల్యూఎస్ ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. Comparatively Azure and G C P A W S market ఎక్కువ. అలాగే ఎజ్యూర్కి జీసీపీ కూడా బాగానే ఉన్నాయండి. అలీబాబా క్లౌడ్ మన దగ్గర చాలా తక్కువ. Salesforce, I B M cloud, digital ocean ఇలాంటివన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే బాగా గ్రో అప్ అవుతున్నాయి. దేని మార్కెట్ దానికే ఉందన్నమాట. మనం ఒక విషయం అండి, మీరు ఏడబ్ల్యూఎస్ఏ నేర్చుకోవాలి అని చెప్పి రిస్ట్రిక్షన్ ఏముండదు. ఎజ్యూరే చేయాలి, జీసీపీఏ నేర్చుకోవాలి ఇలాంటిది ఏమి లేదండి. మీరు ఏది నేర్చుకున్నా సరే ఇప్పటి మార్కెట్ డిమాండ్స్లో మీకు నిజంగా స్కిల్ అనేది ఉంటే మీరు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు, ప్రాబ్లం ఏముండదు. ఓకేనా? అంటే అఫ్కోర్స్ అవుట్ సైడ్ world కొంచెం బాగాలేదు, ప్రతి IT job కొంచెం ఇబ్బందుల్లో ఉన్న మాట కూడా వాస్తవమే. కానీ ఇప్పుడున్నట్టే ప్రతి ఒక ఏడాది తర్వాత ఉండదు, అంతా సెట్ అయిపోతే వారంతా ఆగిపోతే మళ్ళీ అంతా నార్మల్ అయిపోతుంది అనమాట. ఇవాళ మార్కెట్ ఉన్న పరిస్థితులతోటి మనం ఏది ఏ డెసిషన్ తీసుకోకూడదు. ఏదో ఒక టెక్నాలజీ అది మంచిదా కాదా అన్నంత వరకు మనం ఆలోచించాలి. అది మంచిదైతే నేర్చేసుకోవాలన్నమాట. అది ఏడబ్ల్యూఎస్ కానివ్వండి, ఎజ్యూర్ కానివ్వండి, జీసీపీ కానివ్వండి, ఏదైనా పర్లే. ఓకేనా? సో ఇలాంటి క్లౌడ్ కంప్యూటింగ్లో different types of cloud computing మనకి అవైలబుల్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే సర్వీస్ ప్రొవైడర్లే వాళ్ళ సర్వీసెస్ని మనకి డిఫరెంట్ టైప్స్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే సర్వీస్ బేస్డ్లో వాళ్ళు ఈ క్లౌడ్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అలాగే డిప్లాయ్మెంట్ బేస్డ్లో ఉంటాయన్నమాట. ఈ సర్వీస్ బేస్డ్లో మెయిన్ ఏముంటాయంటేనండి, మనకి సాధారణంగా మనం వినే మాటలే అవన్నీ కూడా. ఏమంటూ ఉంటారు, IaaS, infrastructure as a service, తర్వాత PaaS, platform as a service, SaaS, software as a service, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, అంటే ఈ ఇయాస్ అయినా పాస్ అయినా శాస్ అయినా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మనకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్స్, లైక్ మీకు కావాల్సిన networking, storage, servers, virtualization, operating system, middleware, run time, data, applications, ఇలాంటి ప్రతి దాన్ని కూడా మనకి అండర్ these three క్రాట్ కేటగిరీస్లో, అంటే మీరు ఇయాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాజ్ సర్వీస్ తీసుకున్నారనుకోండి, కొన్ని సర్వీసెస్ని మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. పాస్ తీసుకున్నారనుకోండి, కొన్ని సర్వీసెస్ని మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. శాస్ తీసుకున్నారంటే మరికొన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇట్లా అన్నమాట. అంటే ఇక్కడ కొన్ని కొన్ని ప్రొవైడ్ చేయడం అంటే ఏంటంటేనండి, సపోజ్ మీరు ఇప్పుడు ఇక్కడ infrastructure as a service choose చేసుకున్నారనుకోండి, అంటే దీన్ని మనం ఎలా కంపేర్ చేయొచ్చు అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేయడంతో మనం దీన్ని కంపేర్ చేయొచ్చండి. ఓకేనా? అంటే ఇప్పుడు మనం రోడ్డు పక్కన ఏదైనా ఒక ఖాళీ ల్యాండ్ని ఓనర్ దగ్గర ఓనర్కి మనీ పే చేసి కొనుక్కోవచ్చు, లేకపోతే ఒక గేటెడ్ కమ్యూనిటీలో కూడా కొనుక్కోవచ్చు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? మీరు గేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కున్నారు ఓపెన్ ల్యాండ్ అంటే మీకు కొన్ని సెక్యూరిటీ రిలేటెడ్గా కొన్ని బెనిఫిట్స్ వస్తాయి. లైక్ ఆల్రెడీ ఆ ఖచ్చితంగా డైమెన్షన్స్ తోటి ఆ ప్లాట్స్ అన్ని డివైడ్ అయి ఉంటాయి, పక్క వాళ్ళతో మీకు ఏ విధమైన పంచాయతీ ఉండదు. అలాగే అప్పటికే మనకు కావాల్సిన basic setup like roads, underground drainage system, కొన్నిసార్లు ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ అక్కడ అవైలబుల్ అయిపోయి ఉంటాయి. ఓకే, మీకు ఇల్లు కట్టుకునే కెపాసిటీ ఉంటే మీకు నచ్చిన విధంగా మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఓకే, అలాగే మనం ఈఆస్ అనమాట, ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాజ్ ఎ సర్వీస్ని అలా కంపేర్ చేయొచ్చు అనమాట. అంటే మీకు ఇప్పుడు ఏం చెప్తారంటే వీళ్ళు చెప్తారు మనకి మనకి కావాల్సిన విర్చువల్, మనకు కావాల్సిన సర్వర్స్, అది డేటాబేస్కి యూస్ చేసుకోండి, స్టోరేజ్కి యూస్ చేసుకోండి, లేకపోతే అప్లికేషన్ డిప్లాయ్మెంట్కైనా యూస్ చేసుకోండి, మనకు కావాల్సిన సర్వీస్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఎక్కడి వరకు ప్రొవైడ్ చేస్తారు? విర్చువలైజేషన్ వరకు ప్రొవైడ్ చేస్తారు. విర్చువలైజేషన్ అంటే ఏంటంటే ఒక మదర్ సర్వర్ ఉంటుందంట. మనకి ఇప్పుడు డేటాబేస్ అయినా దేనికి దేనికైనా సరే మనకి సర్వర్స్ కావాలి అంటే మనం క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్కి చెప్తాం, నాకు ఇంత కాన్ఫిగరేషన్ తోటి నాకు సర్వర్ కావాలి, ఒక టెన్ జీబీ ర్యామ్ లేకపోతే twelve G B RAM, C S O thirty two cores processor, లేకపోతే నెట్ నెట్వర్క్ బ్యాండ్ విడ్త్ అనేది ఇలా ఉండాలి, అలాగే లైనక్స్ బేస్డ్ ఆపరేటింగ్ సిస్టమ్ కావాలి, విండోస్ బేస్డ్ కావాలి, మ్యాక్ బేస్డ్ కావాలి, ఇట్లా మనం చెబుతాం. చెప్తే ఈ సర్వీస్ ప్రొవైడర్ ఏం చేస్తాడంటేనండి, అక్కడ ఉన్న మదర్ సర్వర్ ఉంటుందన్నట్టు, ఒక పెద్ద కాన్ఫిగరేషన్ తోటి డేటా సెంటర్స్లో సర్వర్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. దాంట్లోంచి మనకి కావాల్సిన కాన్ఫిగరేషన్ తోటి ఒక చిన్న సర్వర్ని క్రియేట్ చేసి మనకి ఇస్తారనమాట. ఓకేనా? దా అంటే ఫిజికల్గా సెపరేట్ చేయరు, లాజికల్గా సెపరేట్ చేసి ఇస్తారనమాట. ఓకే, దానికోసం విర్చువలైజేషన్ అనే టెక్నిక్ యూజ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఏంటంటే మనం ఏ ఆపరేటింగ్ సిస్టమ్ కావాలనుకున్నామో దాని ప్రకారం ప్రొవైడ్ చేసి ఇస్తారనమాట. ఇక్కడి నుంచి స్కిల్స్ అనేవి మీకు ఉండాలి. అప్లికేషన్ డెవలప్ చేసుకున్న తర్వాత దాన్ని డిప్లాయ్ చేసే స్కిల్స్ మీకు ఉండాలి. దానికి ఏమైనా మిడిల్ వేర్ అవసరమైతే దాన్ని ఇన్స్టాల్ చేసుకుని మెయింటైన్ చేసుకోగలిగిన కెపాసిటీ ఉండాలి. డేటా అండ్ అప్లికేషన్స్ ఇలాంటి వాటి మీద మీకు నాలెడ్జ్ ఉండాలి. లేకపోతే మీ దగ్గర మ్యాన్ పవర్ ఉండాలి. సో ఇవన్నీ మీకు ఉన్నాయి అంటే IaaS infrastructure as a service తీసుకున్నారు అంటే మిగిలిందంతా మీకు నచ్చినట్లుగా మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకేనా? దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏడబ్ల్యూఎస్లో ఈసీ టూ అనే సర్వీస్ ఉంది, ఎజూర్లో విర్చువల్ మిషన్స్ విఎమ్స్ అంటాము, గూగుల్లో క్లౌడ్ కం కంప్యూట్ ఇంజిన్ అంటారనమాట. ఇట్లాంటి సర్వీసెస్ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీ వైపు నుంచి కూడా స్కిల్స్ అనేవి చాలా ఎక్కువ అవసరం అవుతాయి. ఓకేనా? లేదు నాకంత స్కిల్ లేదు, ఓకే, డెవలప్మెంట్ వరకు నేను ఎవరితోటో చేయించుకున్నాను, ఈ డిప్లాయ్మెంట్ రిలేటెడ్గా నెట్వర్క్ రిలేటెడ్గా ఇవన్నిటి మీద నాకు నాలెడ్జ్ లేదు అనుకోండి, అప్పుడు మీరు పాస్కి వెళ్తారనమాట, ప్లాట్ఫామ్ యాజ్ ఎ సర్వీస్.
దీన్ని మీరు ఎలా కంపేర్ చేయొచ్చు అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీలోనే ఇండిపెండెంట్ హౌస్ని ప కొనుక్కోవడంతో కంపేర్ చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్ ఉందనుకోండి, మీకు కట్టుకోగలిగిన కెపాసిటీ ఉంటే మీకు నచ్చినట్లుగా అక్కడ కట్టుకోవచ్చు. వన్ ఫ్లోర్ వేసుకుంటారా, టూ ఫ్లోర్స్ వేసుకుంటారా, త్రీ ఫ్లోర్స్ వేసుకుంటారా, మీ ఇష్టం. మీకు కట్టుకోగలిగిన కెపాసిటీ లేదనుకోండి, అంటే టైం ప్రాబ్లం కావచ్చు, లేకపోతే బిల్డర్ని కూలీల్ని వీళ్ళని హ్యాండిల్ చేయాలి, అది చాలా పెద్ద టాస్క్. అబ్బాయి ఇవన్నీ ఆ తలనొప్పులన్నీ ఎవరు పడతారా బాబు అనుకుంటే, మీరు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిన ఒక ఇండిపెండెంట్ హౌస్ని పర్చేస్ చేశారనుకోండి గేటెడ్ కమ్యూనిటీలో, మీకు కావాల్సిన బేసిక్ నీడ్స్ అన్నీ అక్కడ వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు ఏదైనా కావాలి అనుకుంటే దానిపైన ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. గోడకు మేకులు కొట్టినా అడిగేవాడు ఉండడు, ఎందుకంటే అది ఇండిపెండెంట్ హౌస్ కనుక. ఓకే, అలా మీకు కనుక ఒక లెవెల్ వరకు మాత్రమే నాలెడ్జ్ ఉంది అంటే, అంటే ఈ రన్ టైం మీద మీకు నాలెడ్జ్ లేదు, ఆపరేటింగ్ సిస్టమ్ మీద నాలెడ్జ్ లేదు, ఓన్లీ కోడ్ మీ టీం ఎవరు డెవలప్ చేశారో దాన్ని డిప్లాయ్ చేసి వాడుకోవాలి అనుకోండి, అప్పుడు మీరు ప్లాట్ఫామ్ యాజ్ ఎ సర్వీస్కి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ మీకు ఏడబ్ల్యూఎస్లో ఎలాస్టిక్ బీన్ స్టాక్ అనే సర్వీస్ దానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే గూగుల్లో యాప్ ఇంజిన్ అని చెప్పి, ఎజూర్లో యాప్ సర్వీసెస్ అని చెప్పి, ఇట్లాంటి రకరకాల సర్వీసెస్ మనకి అవైలబుల్ అవుతున్నాయి అన్నమాట. ఓకే, ఆ తర్వాత ఇంకా నాకు శాస్, సాఫ్ట్వేర్ యాజ్ ఎ సర్వీస్ అని ఉంటుంది. దీని అర్థం ఏంటంటేనండి, దీన్ని మనం ఎలా కంపేర్ చేయొచ్చు అంటే ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవడంతో కంపేర్ చేయొచ్చండి. ఓకేనా? ఫ్లాట్ కొనుక్కుంటే ఏమవుతుంది, మీరు హ్యాపీగా జస్ట్ అక్కడికి వెళ్ళిపోయి మీ ఫర్నిచర్ తోటి డెకరేట్ చేసుకుంటారు, ఉంటారు, పని చేసుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ మీకు ఏమీ హెడేక్స్ ఉండవు. కాకపోతే మీరు అక్కడ కమ్యూనిటీ రూల్స్ కొన్నింటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. గోడలకి మేకులు కట్టకూడదు, పిల్లలు గంతులు వేయకూడదు, ఇలాంటివి రకరకాలు ఉంటాయి. అలాగే మీరు దాన్ని ఏమన్నా ఆ స్పేస్ని పెంచుకోవాలంటే మీకు ఆప్షన్ ఉండదు. నాకు మూడు గదులు ఉన్నాయి సరిపోవట్లేదు, త్రిబుల్ బెడ్రూమ్, నాకు పైన ఒక ఫ్లోర్ వేసుకుందాను రా బాబు అంటే కుదరదు మీకు. అక్కడ ఏముందో ఆ స్పేస్ వరకే మీ అజమాయిషి, అది దాటితే మిమ్మల్ని మీరు వేలు పెట్టడానికి ఉండదు అక్కడ. ఓకే, సెక్యూరిటీ పరంగా ఇంకా చాలా ఉంటాయి. అఫ్కోర్స్ లోపలికి రావాలంటే ముందర సెక్యూరిటీ గార్డ్కి చెప్పాలి, వాడు ఓకే చేస్తున్న లోపలికి రావడం, ఇవన్నీ ఉంటాయి. But at the same time ఇక్కడ మీకు చాలా లిమిటేషన్స్ కూడా ఉంటాయి. రెడీ టు యూజ్ హౌస్, మీరు అక్కడికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉండొచ్చు, కానీ చాలా కండిషన్స్ మధ్యన ఉండాలి అక్కడ మీరు. అలాగే మనము సాఫ్ట్వేర్ యాజ్ ఎ సర్వీస్, మీకు ఒక ఈమెయిల్ లాంటి సర్వీస్ ఏదైనా మీరు you develop చేద్దామని చెప్పి అనుకున్నారండి, మీకు ఈమెయిల్ లాంటి సర్వీస్ రిక్వైర్మెంట్ ఉంది, మనకు ఆల్రెడీ జీమెయిల్ ఉంది, లేకపోతే యాహూ మెయిల్ ఉంది, హాట్ మెయిల్ ఉంది, మీరు వాటిని వాడేసుకోవచ్చు హ్యాపీగా. ఓకే, అలాగే మే ఈ వీడియో కాలింగ్స్కి దానికి జూమ్ అనే సాఫ్ట్వేర్ ఆల్రెడీ అవైలబుల్ ఉంది, కానీ వాళ్ళ రూల్స్ ప్రకారమే మీరు అక్కడ వర్క్ చేసుకుంటూ ఉండాలి, దాన్ని యూస్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు మనకు కొంత కస్టమైజేషన్కి ఆప్షన్స్ ఇచ్చినా మ్యాక్సిమం అన్నీ కూడా ప్రీ కాన్ఫిగర్డ్ ఉంటాయి, మీరు వాటిని వాడుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. పెద్దగా మీరు అందులో చేంజెస్ చేయడానికి ఆప్షన్స్ ఉండవు. ఓకేనా? జస్ట్ ఇంటర్నెట్ త్రూ వాటిని వాడుకుంటూ ఉంటారు, వర్క్ చేసుకుంటూ ఉంటారు. పెయిడ్ అయితే కనుక మే ఫీజు అనేది పే చేయాల్సి వస్తూ ఉంటుంది. సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ కూడా అదే అనమాట, అలాంటిదే. ఓకేనా? ఇక్కడ మీకుండే ఆప్షన్స్ అనేవి లిమిటెడ్గా ఉంటాయి. జస్ట్ వాటిని వాడుకుని మీరు మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి అంతే. ఓకే, ఇలా మనకి ఏ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్ అయినా under these three categories service బేస్డ్లో మనకి వాళ్ళ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. IaaS infrastructure as a service, PaaS platform as a service, SaaS software as a service. Under these three categories ఇస్తూ ఉంటారు అనమాట. సర్వీస్ బేస్డ్లో మనకి ఇవి ఉంటూ ఉంటాయి. ఇవి కాకుండా మనకి డిప్లాయ్మెంట్ బేస్డ్ ఉన్నాయి. అంటే public cloud, private cloud, hybrid cloud, community cloud ఇలాంటివి చెప్తూ ఉంటారు అనమాట. వీటి గురించి మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Okay guys, thank you so much. మళ్ళీ చెప్తున్నాను, అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అందరి హెల్ప్ ఉంటేనే నేను మంచి కంటెంట్ అనేది నేను మీకు షేర్ చేయగలుగుతాను. ఓకే, మీ అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఒక లైక్, కామెంట్ సప్లై చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్, తర్వాత ఇన్స్టాగ్రామ్ ఈ లింక్స్ అన్నీ కూడా ఇచ్చాను. వాట్సాప్ ఛానల్ అన్నిటి లింక్స్ ఇచ్చాను. అక్కడ మీరు అందరూ కూడా అవన్నీ ఫాలో అవ్వండి. మన దగ్గర నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు ఇమ్మీడియట్గా అవైలబుల్ అవుతాయి. ఓకేనా? Thank you, bye bye.